Welcome to Agmarks. వ్యవసాయంలో పంట బాగా పండాలంటే విత్తనం, ఎరువులే కాదు, నీటి నిర్వహణ కూడా చాలా ముఖ్యమైన అంశం. మొక్కకు కావలసిన సమయంలో కావలసినంత నీరు అందితేనే అది ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడినిస్తుంది. నీరు తక్కువగా ఇచ్చినా పంట నష్టపోతుంది. అలాగే అవసరానికి మించి నీరు పెట్టినా పంటకు హాని కలుగుతుంది. అందుకే ప్రతి పంటకు నేల స్వభావానికి, పంట పెరుగుదల దశకు అనుగుణంగా నీటిని సరిగ్గా వినియోగించాలి. ఈ వినియోగం శాస్త్రీయంగా నీటి యాజమాన్యాన్ని పాటిస్తే సాగు ఖర్చులు తగ్గి దిగుబడులు పెరుగుతాయి. ఈ నేపథ్యంలో వివిధ ప్రధాన పంటలకు ఎంత నీరు అవసరం, ఏ దశలో నీరు కీలకమో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వరి. వరి పంటకు నీరు ఇంకని నల్లరేగడి, ఒండ్రు నేలలు అనుకూలం. వరి పూర్తి పంట కాలంలో సుమారుగా పదకొండు వందల నుంచి పన్నెండు వందల యాభై మిల్లీమీటర్ నీరు అవసరం. పంటకు ఉపయోగించే మొత్తం నీటిలో మూడు శాతం లేదా నలభై మిల్లీలీటర్లు, నర్సరీకి పదహారు శాతం లేదా రెండు వందల మిల్లీలీటర్లు నేలను దమ్ము చేయడానికి మరియు ఎనభై శాతం లేదా వెయ్యి మిల్లీలీటర్లు పైరుకు నీటిపారుదలగా ఉపయోగిస్తారు. నాట్లు వేయడానికి పదిహేను రోజుల ముందే పొలాన్ని దమ్ము చేయుట ప్రారంభించి రెండు నుంచి మూడు దఫాలుగా మురగదమ్ము చేసుకోవాలి. చిరుపొట్ట దశ నుంచి గింజ గట్టిపడే దశ వరకు ఐదు సెంటీమీటర్ల లోతు వరకు నీరు నిలవగట్టాలి. కోతకు పది రోజుల ముందు నీటిని నెమ్మదిగా తగ్గించి పొలాన్ని ఆరబెట్టాలి. జొన్న పంటలో చూస్తే ఖరీఫ్ జొన్నకు సాధారణంగా నీరు కట్టాల్సిన అవసరం లేదు. అయితే రబీ జొన్నలో పూత దశలో మరియు గింజలు పాలు పోసుకునే దశలో నీరిస్తే గింజలు బాగా నిండి అధిక దిగుబడులు వస్తాయి. మొక్కజొన్న పంటకు సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం. ముఖ్యంగా పూతకు ముందు పూత దశలో, గింజ పాలు పోసుకునే దశలో నీరు చాలా కీలకం. విత్తిన తర్వాత ముప్పై నుంచి నలభై రోజుల్లోపున్న లేత పైరుకు అధిక నీరు హానికరం. విత్తిన వెంటనే చేలో నీరు నిలిస్తే విత్తనం మొలకెత్తదు. పంటకాలంలో సాధారణంగా ఆరు నుంచి ఎనిమిది తడులు అవసరం. విత్తేటప్పుడు విత్తిన పదిహేను రోజులకు, ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు పూత దశలో, పూత వచ్చిన పదిహేను రోజులకు గింజ పాలు పోసుకునే దశలో నీటి తడులు తప్పకుండా ఇవ్వాలి.
పత్తి పంట విషయానికి వస్తే సుమారు ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం. పత్తి పైరు ఎక్కువ నీటిని తట్టుకోలేదు కాబట్టి భూమిలోని తేమ శాతాన్ని బట్టి పత్తి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. పూత దశలో మరియు కాయ తయారయ్యే దశలో భూమిలో తగిన తేమ ఉండేలా చూడాలి. ఖరీఫ్లో రెండు నుంచి మూడు తడులు, రబీలో సుమారు ఆరు తడులు అవసరం. శనగ పంటకు అయితే సుమారుగా మూడు వందల యాభై మిల్లీమీటర్ల నీరు సరిపోతుంది. నల్లరేగడి నేలల్లో నిల్వ ఉండే తేమను ఉపయోగించుకుంటూ శీతాకాలంలోని మంచులో మొక్కలు పెరుగుతాయి. నేలలోని తేమను బట్టి ఒకటి లేదా రెండు తేలికపాటి తడులు ఇవ్వాలి. ముఖ్యంగా కొమ్మలు వేసే దశలో అంటే విత్తిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల తర్వాత మరియు గింజ గట్టిపడే దశలో అంటే యాభై ఐదు నుంచి అరవై రోజుల తర్వాత నీరిస్తే మంచి దిగుబడులు వస్తాయి. వేరుశనగ పంటకు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం. తేలిక నేలల్లో ఎనిమిది నుంచి తొమ్మిది తడులు సరిపోతాయి. రబీ వేరుశనగలో నీటి అవసరం ఎక్కువగా ఉండదు. ఉడదిగే దశ నుంచి కాయ అభివృద్ధి దశ వరకు నీటి ఎద్దడి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తే ముందు నేల బాగా తడిచేలా నీరు పెట్టి తగినంత తేమ ఉన్నప్పుడు విత్తనం వేయాలి. రెండవ తడిని విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు పూత దశకు ముందు ఇవ్వాలి. తర్వాత నేల లక్షణం, బంకమట్టి శాతాన్ని బట్టి ప్రతి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి తడులు ఇవ్వాలి. చివరి తడిని కోతకు పదిహేను రోజుల ముందు ఇవ్వాలి. డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తే తొంభై సెంటీమీటర్ల దూరంలో డ్రిప్పర్లు ఏర్పాటు చేసి కాయ ఏర్పడే దశ వరకు ప్రతి మూడు రోజులకు ఒకసారి పది మిల్లీమీటర్ల నీరు ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి రెండు రోజులకు ఒకసారి పది మిల్లీమీటర్ల చొప్పున నీరు ఇవ్వాలి. ప్రొద్దుతిరుగుడు పంటలో నేల స్వభావాన్ని బట్టి ఎర్ర నేలల్లో ప్రతి ఎనిమిది నుంచి పది రోజులకు, నల్లరేగడి నేలల్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. మొగ్గలు రావడం, పువ్వులు పూయడం, గింజలు కట్టే సమయంలో నీరు ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే పంట బలంగా పెరిగి మంచి దిగుబడి ఇస్తుంది. ఈ దశలో పంట బెట్టకు గురి కాకుండా చూసుకోవాలి. నీటి లభ్యత తక్కువగా ఉన్నప్పుడు వరుస మార్చి వరుస రోజుల్లో నీరు పెట్టడం ద్వారా నీటి వినియోగ సామర్థ్యం పెరగడమే కాకుండా స్క్లిరోషియం వడలు తెగులు వ్యాప్తిని కూడా తగ్గించవచ్చు.
చివరగా చెరుకు పంట చూస్తే సుమారుగా పంతొమ్మిది వందల నుంచి రెండు వేల ఏడు వందల మిల్లీమీటర్ల నీరు అవసరం. పంట మొదటి నాలుగు నెలల్లో అంటే బాల్య దశలో ప్రతి ఆరు రోజులకు ఒకసారి, పక్వ దశలో ప్రతి మూడు వారాలకు ఒకసారి నీరు పెట్టాలి. నీటి ఎద్దడి పరిస్థితుల్లో చెరకు నాటిన మూడో రోజున ఎకరాకు ఒకటి పాయింట్ రెండు ఐదు టన్నుల చొప్పున చెరకు చెత్త కప్పడం వల్ల భూమిలో తేమ నిల్వ ఉండడమే కాకుండా కలుపు మరియు పీక పురుగు ఉధృతి తగ్గుతుంది. బిందు సేద్య పద్ధతిని అవలంబిస్తే పరిమితి నీటి వనరులను చాలా సమర్థంగా పొదుపుగా వినియోగించుకోవచ్చు.